Hi guys, welcome back to our channel and another super excited video. So ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ hyderabad లో ఉన్న ట్యాంక్ బండ్ కింద అయితే ఉన్నాను. అంటే ట్యాంక్ బండ్ అంటే లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర అయితే ఉన్నాను. సో ఇప్పుడు నేను స్నో వరల్డ్కి అయితే వచ్చినాను. మీకు పైన స్నో వరల్డ్ అని కనిపిస్తుంది, ఒకసారి చూడండి. సో స్నో వరల్డ్కి అయితే రావడం జరిగింది. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్స్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అండ్ చిల్డ్రన్స్కి ఎంత, పెద్దవాళ్ళకి ఎంత అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. అండ్ నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి రావడం, సో నేనైతే ఫుల్ ఆఫ్ ఎక్సైటెడ్ ఉన్నా. సో మీకు కూడా మంచిగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. లోపలికి వెళ్తూ మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం. Let's go. ఇక్కడ ఎంట్రన్స్ ఉంది చూడండి. ఇక్కడైతే పార్కింగ్, ఇదంతా పార్కింగ్ ఏరియా. సో చాలా చాలా వెహికల్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ కాస్త ముందుకు వస్తే టికెట్ కౌంటర్ అయితే ఉంది.
snow world యొక్క టైమింగ్స్ అయితే చూడండి, 11 to 12:30 and 12:30 to 1:30 అనమాట. మనకి స్నో వరల్డ్లో ఆడుకోవడానికి ఓన్లీ 1 అవర్ మాత్రం ఉంటుందన్నమాట. సో ఇక్కడ వీళ్ళైతే ఇప్పుడు కూడా హ్యాండ్ శానిటైజర్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది.
650.
1 అవర్కి 650.
4:30కి ఎంట్రీ స్టార్ట్ అవుతుంది. 5 to 6 slot ఉంటుంది. ఓన్లీ స్నో వరల్డ్కి 650. టోటల్ ప్యాకేజ్ తీసుకుంటే 850. దీంట్లో మీకు 2-4 ప్లేసెస్ వస్తాయి. Scary, rain forest, mirror house, upside down. ఇది హాంటెడ్ హౌస్, జంగల్ ల్యాండ్, ఇది మిరర్స్.
సో అవన్నీ ఇంక్లూడెడ్ అవుతాయా 850?
ఇక్కడ చూడండి, మా చిన్నోడైతే హైట్ లేడు, సో అందుకోసమనే టికెట్ అయితే ఫ్రీ అన్నమాట. అండ్ ఇప్పుడు టికెట్ కౌంటర్ దగ్గర అయితే నిల్చున్నాను. అండ్ టికెట్స్ యొక్క ప్రైస్ మీకు చెప్పేస్తే చూడండి, 650 రూపీస్ మాత్రం ఓన్లీ స్నో వరల్డ్కి అనమాట. అండ్ కంప్లీట్గా ఇంకొక 4 చూడవలసిన ప్రదేశాలు అవుతున్నాయి. సో వాటికి వచ్చేసి 850 ప్యాకేజ్ అయితే ఉంటుంది. సో నేను 850 ప్యాకేజ్ అయితే తీసుకున్నాను.
అయితే స్నో వరల్డ్కి అయితే వచ్చేసినాము. మనకు మైక్ అక్కర్లేదు, గట్టిగా మాట్లాడతాము. సో ఇక్కడ వచ్చేసి 3 అడల్ట్స్, అంటే మా అల్లుడికి ఒకటి, నాకు ఒకటి, మా హస్బెండ్కి ఒకటి అండ్ మా శ్రేయకి ఒక టికెట్ అయితే తీసుకున్నాం. పాప ఇంకా హైట్ లేదు కాబట్టి పాపకైతే లేదు. అండ్ ఇప్పుడు 4 టికెట్స్కు మాకు మ్యాక్సిమం ఎంత అయిందంటే 3250 రూపీస్ అయితే అయింది. సో ఇప్పుడు ఆ టికెట్స్ అక్కడ ఇచ్చేసి మనం లోపలికైతే వెళ్ళిపోదాము. ఇక్కడ చాలా రకాల యాక్టివిటీస్ అయితే ఉన్నాయి, అంటే స్నో వరల్డ్ లోపల. సో అవన్నీ చూడడానికి అయితే అంటే బయట ఫ్రేమ్ లో అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా. మీకు లోపల వెళ్ళిన తర్వాత ఇంకా మంచిగా చూడడానికి చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో let's go, ఇంకా ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఇదంతా కిడ్స్ ఏరియా అన్నమాట. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. చూడ్డానికైతే చాలా బాగుంది. బాగా గేమ్స్ అయితే ఏం లేవు, కాకపోతే పిల్లలు ఒక 10-15 మినిట్స్ అయితే మంచిగా ఆడుకోవచ్చు. సో నెక్స్ట్ లివింగ్ డెడ్ అనమాట. ఇది స్పెషల్ ప్లేస్. సో ఇదైతే ఇక్కడ చూడడానికైతే చాలా భయంకరంగా ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళాలి.
సో ఇక్కడ అంతా చాలా భయంకరంగా ఉంటది. నేను చచ్చేది కాక నాతో పాటు మా అల్లుడు కూడా పట్టుకుపోతా, ఇదైతే పక్క. సో రండి లోపలికి వెళ్ళి ఫుల్ భయపడదాం. చూడు, జిందగీలా అప్పుడప్పుడు ఇట్లాంటి కొన్ని భయపడాలి, అడ్వెంచర్ చేయాలి.
అంటే నేను అనుకున్నంత భయంకరంగా అయితే ఏం లేదు. సో కాకపోతే చిన్న కిడ్స్ కానీ లేకపోతే కొంచెం భయపడే వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా భయపడతారు. సింగిల్గా వచ్చినా కూడా ఫుల్ భయపడతారు. ఇక్కడ చూడండి, ఒక ఏమంటారు థర్మకోల్తోని ఇట్లా బొమ్మల్లాగా రెడీ చేసి, అంటే స్కెల్టన్స్ లాగా రెడీ చేసి వాటిని పెట్టి మంచి మంచి లైటింగ్స్ అయితే పెట్టారు. అంటే హారబుల్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేసి పెట్టారు ఇక్కడ. చూడ్డానికి అయితే నిజంగానే భయంకరంగా ఉంది. మా ఆయన లేకపోతే మాత్రం నేను ఖచ్చితంగా భయపడదాన్ని గాయస్.
సో ఇవన్నీ 3D paintings అనమాట. గ్యాలరీలో 3D paintings.
ఇక నెక్స్ట్ రెయిన్ ఫారెస్ట్కి అయితే వెళ్దాం పదండి.
సో ఇది వచ్చేసి రెయిన్ ఫారెస్ట్ అనమాట. చూద్దాం ఎట్లుంటుందో, మనం ఫస్ట్ టైం కదా, రండి.
తీసుకో టికెట్.
సో చూడడానికి నిజంగా మస్తు అద్భుతంగా ఉంది. ఎంట్రన్స్ లోనే మంచి సెట్టింగ్ చేసిర్రు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి వాటర్ ఫాల్ ఉంది.
ఫారెస్ట్ ఫారెస్ట్ అయిపోయింది కాబట్టి ఫారెస్ట్.
సో ఇక్కడ చూడండి అనకొండ, చాలా పెద్ద అనకొండ. నిజంగా సడన్ గా చూస్తే నిజంగానే అనకొండ కావచ్చు అనుకున్నా, ఫుల్ రియలిస్టిక్. నిజంగా మస్తు భయం అవుతుంది అని చూస్తే. అది కదలడం కూడా చూడండి ఎట్లా అంటే రియలిస్టిక్ గా కదులుతుంది.
సో చూడడానికి అయితే బాగుంది. అంటే కొన్ని కొన్ని అయితే నిజంగా హారబుల్గా ఉన్నాయి. సడన్ గా నెత్తపల్లి నుంచి అట్లా డ్రాగన్ లాంటివి రావడం. సో బాగుంది, ఓవరాల్ గా బాగుంది. ఇక్కడ చూసారా, ఇది మీకు క్లియర్ గా అర్థమైందో కాలేదో కానీ బట్ నేను చెప్తా వినండి. ఇది వచ్చేసి సింక్, బోర్ల సింక్, అది ట్యాప్ అండ్ ఇది స్టవ్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ ఉంది. అన్ని రొటేషన్ లో ఉంటాయి. సో మనం ఇట్లా నిల్చొని ఫోటో దిగితే దాన్ని మనం మొబైల్లో రొటేట్ చేసుకుంటే ఆ పిక్చర్ తలకిందులుగా వస్తుంది. సో నేను మొన్న ఎగ్జాంపుల్, నేను దిగిన ఒక ఫోటో ఎగ్జాంపుల్గా మీకు పెడతాను చూడండి. అండ్ ఇంకా బ్యూటిఫుల్గా అర్థం కావడానికి మీకు ఇక్కడ ఇంకొక కొంతమంది ఫొటోస్ దిగారు. సో అవి చూడండి, క్లియర్గా అర్థమైతే. సో అండ్ ఇక్కడ చూడండి మంచిగా, అంటే డైనింగ్ టేబుల్ చూడండి. సో నేనైతే కింద నిల్చొని ఉన్నాను, ఇవి మాత్రం పైన ఇట్లా ఉల్టా ఉన్నాయి అన్నమాట. సో
ఇది అప్సైడ్ డౌన్ అన్నమాట. ఇలాంటి ఆలోచనలు నిజంగా మన వాళ్ళకే వస్తాయి కదా. సూపరో సూపరు సూపర్ అంతా ఇంకా వేరే మాటలే లేవు, చాలా బాగుంది.
చలో చలో గైస్ చూడండి, ఇది చూడడానికి ఎంత బాగుంది అసలు, ఎంత మంచిగా వాటిని స్టిక్ చేసిరో. నేను మొత్తం కంప్లీట్ ఉల్టా కనిపిస్తున్నాయి ఇవన్నీ నాకు, మీకు కూడా అట్లే కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. కానీ పైన ఫ్లోర్ కి అయితే అటాచ్ చేశారు. సో మనమైతే కింద నిల్చొని ఉన్నాము. ఇక్కడ దిగిన ఫోటోని ఒక ఎగ్జాంపుల్ గా పెడతాను, మీకు మన ఫోటో ఎంత రియలిస్టిక్ వస్తుంది మీకు అర్థమైపోతుంది. అండ్ ఇక్కడ చూడండి, so tiles, cupboard, board, sink, washing machine. And ఇక్కడ చూడండి, ఇక్కడ కిడ్స్ కి సంబంధించి చూడండి, మా చిన్నోడు తీసుకొస్తే బాగుండేది యాక్చువల్గా. వాడు మస్తు హ్యాపీ ఫీల్ అవుతుంటుండే, ఇదేంటి మమ్మీ ఇట్లా పెట్టారు, వాడికి ఫుల్ డౌట్స్ వస్తుంటుండే. వాడు ఇంకా షాక్ అవుతుండే, ఇదేంటి పైకి అతికిచ్చేసారు, వాడు కన్ఫ్యూజ్ అవుతుంటుండే. వాడు దోల్కొస్తా ఇంకొకసారి. అండ్ ఇప్పుడైతే మీరు చూసేయండి, ఇవన్నీ కిడ్స్ కి సంబంధించినవి, స్టడీ టేబుల్, సో ఇవన్నీ అనమాట. ఇవన్నీ మనం రొటేట్ చేసి చూడాల్సి వస్తుంది. నేను ఇట్లా ఇట్లా తల పైకి ఎత్తి చూస్తున్నాను. ఎట్లా ఎట్లా చేయడం అన్నట్టు ఇది, ఎట్లా అన్నట్టు ఇది?
ఇది ఇట్లా కూర్చోవాలి.
అవునా?
ఇట్లా వన్ సైడ్ కూర్చొని ఇట్లా పెట్టాలి.
ఓకే, ఒక ఫోటో the first.
snow world వచ్చిన వాళ్ళు మాత్రం ఈ మిర్రర్స్ను మాత్రం అస్సలు మిస్ కావద్దు. సో ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫుల్గా నవ్వుకున్నాం మేమైతే. ఎంట్రీ అయిన దగ్గర నుంచి ఎగ్జిట్ కోసం ఎత్తుక్కోవడానికి పిచ్చి పిచ్చిగా నవ్వుకున్నాం. నిజంగా ఫుల్ ఎంజాయ్మెంట్. ఈ యొక్క మిర్రర్ ప్లేస్ అనేది, అంటే ఈ మిర్రర్ గేమ్ అనేది నిజంగా లైఫ్ టైం గుర్తుండిపోతుంది. దీన్ని మాత్రం అస్సలు మిస్ కాకండి.
చూడు. సో ఇదైతే నాకు one of the most beautiful అంటే ఎక్స్పీరియన్స్. సో ఎంత బాగుందో, ఎటు చూసినా కూడా మొత్తం నేనే కనిపిస్తున్నాను, మా ఆయనే కనిపిస్తున్నాడు. సో మిర్రర్స్ అయితే ఎక్కడ మిర్రర్ ఉందో గుడ్డలు చీకటి ఎత్తుకున్నట్టు ఎత్తుకుంటారు ఇట్లా వాళ్ళు ఈ బ్లౌజెస్. సో వాళ్ళు మాకు ఈ బ్లౌజెస్ ఇవ్వడం కరెక్టే, మంచి పని చేశారు. ఎందుకంటే గుడ్డలు చీకట్లు ఎత్తుకుంటారు చూసినా, ఎట్లెట్లా ఎత్తుకో ఎట్లెట్లా దారి కనబడతలేదు. నేను గుడ్డదాన్ని అయిపోయినా ఇప్పుడు, ఎక్కడెక్కడ ఏ దారి కనబడతలేదు నాకు. ఎటు చూసినా అంత అద్దం లెక్కన కనబడుతుంది. కానీ ఇట్లా ఎత్తుకుంటూ పోతున్నా నేను. చూడండి మా సిస్టర్, హలో చెప్పండి, బాగుందా? ట్విన్స్ యాక్చువల్గా పరిచయం చేద్దాం అనుకున్నా, మర్చిపోయినా. సో బాగుంది, బాగుంది బ్రో, బాగుంది. మనం వెళ్ళే టైమింగ్స్ వచ్చేసి 4:30కి అనమాట. 4:30 to 6 వరకు అయితే లోపలికి అంటే 4:30 నుంచి వెళ్తే 6 వరకు అయితే ఆడుకోవచ్చు. అండ్ 6కి వన్ మోర్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇప్పుడు మనమైతే 4:30కి వెళ్తున్నాం గైస్. So let's go.
So ఇక్కడ మనం వేసుకున్న నార్మల్ డ్రెస్సెస్తో వెళ్తే తడిసి ముద్దయిపోతాం. సో అందుకోసమని వాళ్ళే మనకు జాకెట్స్ ఇస్తారు. సో అందరు కలెక్ట్ చేసుకుంటున్నారు, మనం కూడా వెళ్ళి కలెక్ట్ చేసుకుందాం పదండి.
సో ఇది ఫస్ట్ కౌంటర్లో ఇచ్చేసేయాలి. ఇలా మా బంగారం అన్ని చెప్పులు ఉన్నాయి. సరే అండి. సో ఇట్లా టోకెన్ అయితే తీసుకున్నా నేను. సో ఈ టోకెన్ జాగ్రత్తగా మడిచి జేబులో పెట్టుకుంటున్నా.
తర్వాత వాళ్ళు ఇచ్చిన డ్రెస్ కోడ్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ పోవాలి.
సో ఫస్ట్ జాకెట్స్ అయితే వేసుకున్నాం. సో గుడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ జాకెట్స్కి ఏం కాస్ట్ చేయట్లేదు, మన టికెట్స్లోనే ఇంక్లూడ్ అవుతాయి అనుకుంటున్నా మేబీ. మనకి ఇట్లా సాక్సెస్ అయితే ఇచ్చినారు, మీ కాళ్ళకు అనుకుంటే. సో హ్యాండ్ గ్లౌజెస్ కూడా వచ్చేసినాయి. సో ఇట్లా షూస్ కూడా ఇస్తారు. సో ఇవన్నీ తీసుకొని జాగ్రత్తగా వెళ్ళి అక్కడ కూర్చొని కట్టేసుకుందాం రండి.
సో ఇక్కడ పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ కూడా జాకెట్స్ అండ్ షూస్ సాక్స్ అయితే ఇస్తారు. సో ఇవన్నీ వేసుకొని లోపలికి అయితే వెళ్ళాలి, ఎందుకంటే మనం లోపల ఉన్న చలికి తట్టుకోలేం కాబట్టి. సో ఇప్పుడు మేమైతే రెడీ అయిపోయినాం, let's go.
నేను ఫుల్గా రెడీ అయిపోయినాను. నన్ను చూసి భయపడకండి. సో ఇది స్నో వరల్డ్కు డ్రెస్ కోడ్ అనమాట, మస్ట్ అండ్ should. So ఇవి వేసుకొని మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఆగుర్రి మంచిగా.
అటు కెమెరా ఖాయం. Ready, shall we go?
So ఇంతకుముందు నేను చెప్పాను కదా, మనం ఒక అరగంట ముందే వస్తే సో ఇవన్నీ చక్కగా డ్రెస్సెస్ వేసుకొని లోపలికి అయితే వెళ్ళడానికి టైం ఉంటుందన్నమాట. సో అందుకని హాఫ్ అన్ అవర్ ముందు రావాలని చెప్పాను.
సో ఇక్కడ చూసారా మా అవతారాలు. సో అందరం ప్రిపేర్ అయిపోయినాం కాస్ట్యూమ్స్ వేసుకొని. సో మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఆలస్యం చేయకుండా లోపలికి అయితే వెళ్ళిపోదాం. Let's go.
So ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్తున్నాము, బట్ ఇది మెయిన్ ఎంట్రీ అయితే కాదు, లోపల ఇంకొక ఎంట్రీ ఉంది. సో ఇక్కడ మీ అందరినీ చూడండి, మేము అందరం ఫుల్ వెయిట్ చేస్తున్నాము ఎప్పుడు మెయిన్ డోర్స్ ఓపెన్ అయితే లోపలికి వెళ్ళి ఆడుకుందామా అని.
చూడండి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. అంటే మేము ఇంకా లోపలికి వెళ్ళడానికి ఒక 10 మినిట్స్ అట్లా ఉంది, 10-15 మినిట్స్ అట్లా ఉంది. సో ఎంట్రీ కాగానే లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో నేనైతే ఫుల్ వెయిట్ చేస్తున్నా, ఆల్మోస్ట్ ఓపెన్ అవుతుంది, రండి లోపలికి వెళ్దాం. అమ్మో సుధా సుధా. సో నిజంగా స్నో వరల్డ్ చాలా బాగుంది. -5 డిగ్రీస్ అవుతుంది. సో మాట్లాడుతుంటే నోట్లోంచి పొగలు వస్తున్నాయి, మీకు అనిపిస్తుంది అనుకుంటా. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా బాగుంది అసలు స్నో వరల్డ్ అయితే. ఆడుకోవడానికి చాలా ఐటమ్స్ ఉన్నాయి, కానీ చాలా కూల్ ఉంది. ఒక డీప్ ఫ్రిడ్జ్ లో పోతే ఎట్లుంటుంది అట్లుంది మా పరిస్థితి. సో 5 మినిట్స్ కూడా ఉండలేకపోతున్నాం, చలేస్తుంది నిజంగానే. సూపర్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది.
సో నాకైతే లిటరల్గా హిమాలయాలు కెనడాకి వెళ్ళినట్టే అనిపించింది. ఎందుకంటే అక్కడ సేమ్ యాజ్ it is అక్కడ లొకేషన్స్ ఎలా ఉంటాయో ఇక్కడ కూడా 3D wall పేపర్స్తోని అన్ని వాల్స్కి అయితే సెట్ చేసి పెట్టారు. చూడడానికైతే చాలా బాగా అనిపించింది, ఫుల్గా అయితే ఆడుకున్నాం.
హే జారుడు బండ నాకైతే ఫుల్ ఇష్టం, ఏమాత్రం ఆలస్యం చేయకుండా జారేద్దాం పదండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. సో మనం కూడా అసలు తగ్గేదే లేదు, ఫుల్ ఎంజాయ్ చేద్దాము. నేను, నా పిల్లలు, మా హస్బెండ్ అందరం కలిసి పొట్టు పొట్టు మంచుతో ఆడినాము, మస్తు కొట్టుకున్నాం మంచుతోనైతే. సో నిజంగా ఇదైతే లైఫ్ టైం గుర్తుండిపోద్ది. అండ్ వీకెండ్ వచ్చేసరికి మాత్రం ఎట్లాంటి వర్క్ పెట్టుకోకుండా ఇట్లాంటి మంచి మంచి అంటే కోల్డ్ ప్లేస్లో వెళ్తే మాత్రం మైండ్ చాలా రిలీఫ్ ఉంటుంది. సో మన ఫ్యామిలీతో వస్తే అంటే ఎవరి ఫ్యామిలీతో వచ్చినా కూడా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. కిడ్స్తో స్పెషల్గా కిడ్స్తోనైతే ఇంకా మస్తు ఫన్ ఉంటుంది. సో మీరైతే అస్సలు మిస్ కాకండి, వెంటనే మీ ఫ్యామిలీతోనైతే విజిట్ చేయండి. సో ఇక్కడ మా ఆయన ఎప్పుడు దొరుకుతాడా అని చూసినాను. సో ప్రతిసారి నాకే ముఖం పైన షార్ట్స్ పడ్డాయి. సో దొరికిండు, ఫట్టన ముఖం మీద కొట్టేసినాను. సో అప్పటికే -5 డిగ్రీలో అయితే ఉన్నాము. సో ఆ లోపు ఒక పైపు ద్వారా ఫుల్ స్నో వర్షం అయితే కురిపించిర్రు. సో నిజంగా తడిసి ముద్దయిపోయినాము. ఇక్కడ చూడండి అందరూ మొత్తం స్నో రాగానే ఒక దగ్గరికి అయితే వచ్చేసిర్రు. ఫుల్ స్నో వర్షం అయితే పడింది. నాకైతే చూడ్డానికైతే నిజంగా లిటరల్గా హిమాలయాలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మస్తు హ్యాపీ అనిపించింది, ఫుల్ ఎంజాయ్ చేసినాం స్నో వరల్డ్ అయితే. సో మీరైతే అస్సలు మిస్ కాకండి, మీ ఫ్యామిలీతో తప్పకుండా విజిట్ చేయండి స్నో వరల్డ్ని.
ఓకే గాయ్స్, చూసారు కదా snow world అయితే చాలా బాగుంది, మాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. And one more thing, నేను మాట్లాడదామంటే నా ఫ్రీజ్ అయిపోయినా, నేను వాయిస్ కూడా రావట్లేదు నాకు సరిగ్గా. సో మొత్తం ఇట్లా పొగలు వస్తున్నాయి బాడీ నుండి. సో నేనైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇక్కడ చాలా చలి ఉంది నిజంగా. అమెరికా, కెనడా లాంటి ప్లేసెస్లో వాళ్ళు ఎట్లుంటారో నిజంగా. మనం ఒక హాఫ్ అన్ అవర్, ఒక 15 మినిట్స్ ఉండలేకపోతున్నాము, కంప్లీట్గా బాడీ ఫ్రీజ్ అయిపోతుంది. అండ్ అట్లాంటిది మన లైఫ్ టైం ఉండాలి అందులో. నిజంగా snow world అయితే ఒక మంచి ఎక్స్పీరియన్స్, పిల్లలతో వస్తే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే చాలా నచ్చింది. I hope మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
Yeah.